హలో అందరికీ, welcome back to my channel Bhavani's world. ఈరోజు వీడియోలో శ్రీరామనవమి సందర్భంగా రాముల వారికి ఎంతో ఇష్టమైనటువంటి నైవేద్యాలు పానకం, చలివిడి, అలాగే వడపప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీలో ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా చలివిడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చలివిడిని తయారు చేసుకోవడానికి ఒక కప్పు బియ్యాన్ని తీసుకోవాలి. దాన్ని బాగా వాష్ చేసి ఒక మూడు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసి ఒక ఎనిమిది నుంచి పది గంటల వరకు నానబెట్టుకోవాలి. సో నైట్ అంతా నానబెడితే మార్నింగ్ వరకు చక్కగా నానిపోతుంది. ఈ బియ్యపిండిని ప్రసాదంగా కాబట్టి నార్మల్గా దొరికే ఇన్స్టెంట్ బియ్యపిండి కంటే కూడా ఇలా నానబెట్టి పిండి చేసుకుంటేనే బాగుంటుంది. మనం ఎప్పుడు ప్రసాదం చేయాలనుకుంటామో దానికన్నా ముందు రోజు నైట్ ఇలా బియ్యాన్ని శుభ్రంగా కడిగి నానబెట్టేసి ఒక eight to ten hours night అంతా నానుతుంది కదా. సో మార్నింగ్ లేచి చూస్తే చూడండి ఇలా చక్కగా నానిపోతుంది. సో ఇదంతా కూడా మరొకసారి వాష్ చేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసుకోవాలి, లేదంటే కొద్దిగా పుల్లగా అవుతుంది కదా. సో ఇలా డ్రైన్ చేసుకున్న ఈ బియ్యాన్ని మొత్తం కూడా ఒక క్లాత్ తీసుకొని క్లాత్లో వేసుకుంటున్నాను. వేసుకొని వాటర్ అంతా పోయే వరకు కాసేపు అలాగే వదిలేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా వదిలేస్తే వాటర్ అంతా ఇలా డ్రాప్ డ్రాప్గా పడిపోతుంది. సో ఇదంతా కూడా డ్రైన్ అయిపోయిన తర్వాత దీన్ని ఒక పదిహేను నిమిషాల వరకు ఇలా ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే ఇలా కిచెన్ ప్లాట్ఫామ్ పైనే ఒక పదిహేను నిమిషాలు ఆరబెట్టాను. మరీ ఎక్కువ పొడిగా అవ్వకూడదు, కాస్త తడి తడిగా ఉన్నప్పుడే ఈ బియ్యాన్ని తీసుకొని ఒక మిక్సర్ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బియ్యపిండిని ఇంట్లో చేసుకుంటేనే బాగుంటుంది. ఇన్స్టెంట్గా దొరికే బియ్యపిండి కంటే కూడా. ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే గిన్నెకి పట్టించి ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు బియ్యపిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పాకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు తురిమిన బెల్లాన్ని తీసుకున్నాను. అందులో ఒక కప్ పావు కప్ వరకు వాటర్ యాడ్ చేశాను. సో వాటర్ యాడ్ చేసి బాగా మరగబెట్టాలి. సో బెల్లం మొత్తం బాగా కరిగిపోవాలన్నమాట. కరిగిపోయే వరకు బాగా మరగబెట్టుకొని ఇదంతా కూడా వడకట్టుకోవాలి. ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే పోతాయి కదా, అందుకోసం. లేదు అంటే డైరెక్ట్గా కూడా చేసేయచ్చు. సో ఎలా వడకట్టుకోవాలో చూపిస్తున్నాను. సో ఇలా వడకట్టుకొని ఇదంతా కూడా ఒక ఐదు నిమిషాల వరకు చల్లారనివ్వాలి. సో ఈ చల్లారేలోపు మా ఒక నాలుగు ఇలాచీలు తీసుకొని వాటిని మెత్తగా దంచుకొని దీన్ని ఈ ఇలాచీ పౌడర్ని ఇందులో ప్రిపేర్ చేసుకున్న ఈ బెల్లం పాకంలో వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన వేరొక గిన్నె పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేశాను. తర్వాత అందులో తురుముకున్న పచ్చి కొబ్బరి ముక్కలను, అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు, అలాగే కొన్ని కిస్మిస్లు, సో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకొని ఇలా బాగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరొక గిన్నె తీసుకొని అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బియ్యపిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాకాన్ని కూడా కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. సో మొత్తం ఒకేసారి పిండిని తీసుకోకూడదు, ఎందుకంటే మరీ మెత్తగా అయిపోతే మళ్ళీ కలుపుకోవడానికి పిండి ఉండదు కదా. సో కొద్ది కొద్దిగా బియ్య పిండిని తీసుకుంటూ కొద్ది కొద్దిగా పాకం యాడ్ చేసుకుంటూ అందులో కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని బాగా కలిపి తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అంతే అండి, రాముల వారికి ఎంతో ఇష్టమైన చలివిడి రెడీ అయిపోయింది. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి పానకం. సో పానకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. పానకం ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇలా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ప్రిపేర్ చేసుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో దానికోసం ఒక హాఫ్ కప్ బెల్లానికి వన్ కప్ వాటర్ యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బెల్లం కరిగిపోయే వరకు ఇలా నానబెట్టుకోవాలి. తర్వాత బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ సొంటిని పొడి చేసుకుని యాడ్ చేశాను. సో అన్నీ కూడా ఈ టేబుల్ స్పూన్తోనే యాడ్ చేశాను అనమాట. సో ఇప్పుడు ఇదంతా కూడా వడగట్టుకోవాలి. వడగట్టుకున్న తర్వాత ఒక రెండు ఇలాచీలు అలాగే ఒక ఆరు మిరియాలు తీసుకున్నాను. సో ఈ రెండు కలిపి దంచుకోవాలన్నమాట, అలా అయితే టేస్ట్ బాగా వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పొడిని ఒక వన్ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. సో తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అదే టేబుల్ స్పూన్లో ఒక లెమన్ని ఇలా జ్యూస్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ని యాడ్ చేస్తున్నాను. సో యాడ్ చేసి ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. సో ఇది ఇక సర్వ్ చేసుకోవడమే, పానకం రెడీ అయిపోయింది. ఇందులో ఫ్రెష్గా ఉండే ఒక రెండు మూడు తులసి తులసాకులను వేసుకుని సర్వ్ చేసుకోవడమే. రాముల వారికి ఎంతో ఇష్టమైన పానకం రెడీ అయిపోయింది. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి వడపప్పు. సో ఈ వడపప్పు కోసం ముందుగా పెసరపప్పుని ఒక వన్ అవర్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే ఈ క్వాంటిటీ అనేది డబల్ అవుతుంది. నేను ఒక పావు కప్ తీసుకున్నాను. సో పావు కప్పు పెసరపప్పు ఇలా హాఫ్ కప్ వరకు వస్తుందన్నమాట. సో నానబెట్టుకొని ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో బెల్లాన్ని కానీ లేదు అంటే అలాగే డైరెక్ట్గా కూడా వడపప్పుని నైవేద్యంగా పెట్టవచ్చు. కాస్త బెల్లం యాడ్ చేసి స్వా రాముల వారికి నైవేద్యంగా పెట్టేయచ్చు. అంతే అండి, వడపప్పు కూడా రెడీ అయిపోయింది. సో రాముల వారికి ఎంతో ఇష్టమైన ఈ మూడు నైవేద్యాలు నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను. సో మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please subscribe my channel. Thank you.